No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన సేతువా పుంజండి కనిపించేది. మంచి క్వాలిటీ అండి, టాప్ క్వాలిటీ, మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. ఇది మెట్టవాటం కలిగిన పట్టా పుంజండి. దీని వయసు వచ్చేసి 12 నెలలండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ దగ్గర దగ్గర 4 కేజీలు ఉంటుందని బ్రదర్ చెప్పారండి. దీని అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ చౌటుప్పల్గా బ్రదర్ చెప్తున్నారండి. ఈ పుంజుకు ఆల్ ఓవర్ ఇండియా, ఆంధ్ర, తెలంగాణకు ఆల్ ఓవర్ ఇండియా కూడా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి బ్రదరు. అయితే దీని కాస్ట్ బ్రదర్ మనకు 6000, 6000గా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. బ్రదర్ గారి పేరు జోసఫ్ గారు. అడ్రస్ వచ్చేసి చౌటుప్పల్ హైదరాబాద్గా చెప్పారండి బ్రదరు. ఇది 12 నెలల వయసు కలిగిన పట్టా పుంజండి. భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన మంచి క్వాలిటీ కలిగిన సేతువా పుంజండి. ఇది పెద్ద పందానికి వస్తాయని కూడా బ్రదర్ తెలియజేశారండి మనకు. ఇది మంచి క్వాలిటీ కలిగిన సేతువా పుంజండి. ఏజ్ 1 ఇయర్, హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు ఉందంటండి ఇప్పుడే ప్రజెంటు. ఇది మంచి క్వాలిటీ కలిగిన టాప్ క్వాలిటీ టాప్ లైన్ పుంజుకు బ్రదర్ తెలియజేస్తారండి. మెట్టవాటం కలిగిన సేతువా కోడి పుంజండి. దీని బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. దీని కాస్ట్ 6000గా తెలియజేశారండి బ్రదర్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తా ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. Okay friends.